Hi friends, Trading Facts YouTube ఛానల్కు స్వాగతం. ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. స్టాక్ మార్కెట్లో కొన్ని సక్సెస్ స్టోరీస్ బాగా మనల్ని ప్రభావితం చేస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే వారి జీవితాల నుండి మనం ఏదో ఒక విషయాన్ని గ్రహించి మన ట్రేడింగ్ లైఫ్ స్టైల్ని గనక మార్చుకోగలిగితే ఖచ్చితంగా మనం ఒక మంచి సక్సెస్ఫుల్ ట్రేడర్స్ కాగలం. అందుకే మన ఫాలోవర్స్కి ఇన్స్పిరేషన్గా ఉండే విధంగా మన వీడియోస్ వారానికి ఒక్కటైనా వస్తుంది. ఇక విషయంలోనికి వెళ్తే మన తెలుగమ్మాయి హైదరాబాద్కే చెందిన బుర్ల సుజాత జీవితం, ఆవిడ స్టాక్ మార్కెట్ జర్నీ వింటే ఖచ్చితంగా మనం ట్రేడింగ్ చేసే కాన్సెప్ట్ను కొద్దిగా మార్చుకోగలము, అంతేకాదు సక్సెస్ కాగలం. అది రెండు వేల ఒకటి జూన్ నెల తొమ్మిదవ తారీఖు. సుజాత వయసు కేవలం ఇరవై ఒక్క సంవత్సరాలు మాత్రమే. భవిష్యత్తుపై ఎన్నో ఆశలు, ఆడుతూ పాడుతూ ఫ్రెండ్స్తో షాపింగ్స్, వీకెండ్లో పార్టీలు, ఒక యువతకు ఉండాల్సిన అద్భుతమైన ఆలోచనలే ఆమెకు ఉన్నాయి. ఆ రోజు తన కుటుంబ సభ్యులతో పాటు హైదరాబాద్ నుండి కారులో బయలుదేరి షిరిడీలోని సాయిబాబా దేవాలయానికి వెళ్ళి ఆ దేవుని ఆశీస్సులు పొందాలని ఎంతో ఉత్సాహంగా బయలుదేరారు. కారు వేగంగా పోతూ ఉంది. సుజాత గారు నవ్వుతూ కుటుంబ సభ్యులతో మాట్లాడుతుంది. ఇంతలో సడన్ గా యాక్సిడెంట్. అసలు లిప్తపాటులో ఏం జరిగిందో తెలుసుకునే లోపలే అపస్మారక స్థితిలోకి చేరుకుంది. తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్ బెడ్ పై ఉంది. శరీరం అంతా కదలని స్థితి. నడుము నుండి క్రింద భాగం అచేతనంగా ఉంది. బాగా భయం వేసిన సుజాత గారికి నాలుగు నెలల తర్వాత డాక్టర్స్ అసలు విషయం చెప్పారు, ఇక జీవితంలో నడవలేవని. ఒక్కసారిగా పిడుగుపడినట్లయింది. భవిష్యత్ అంతా అంధకారంతో నిండిపోయింది. ఏమి చేయాలో తెలియని పరిస్థితి. వీల్ చైర్లోనే జీవితం. ఈ జీవితం అలవాటు కావడానికి సంవత్సరం పైనే పట్టింది. ఒక సంవత్సరం తర్వాత ఇక అసలు ఏం చేయాలి, జీవితాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్లాలని తన చెల్లెలతో చర్చించింది. చెల్లి ఫ్యాషన్ డిజైనర్గా చేస్తుంది కదా, తన నుండి కొద్ది రోజులు ఫ్యాషన్ డిజైన్ నేర్చుకుంది. మానసికంగా దృఢంగా ఉండటానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కొద్ది డబ్బుతో పది మంది వర్కర్స్ని పెట్టి డిజైన్ వర్క్ షాప్ను ఓపెన్ చేసింది. కానీ వీల్ చైర్లోనే ఉండి కస్టమర్స్ దగ్గరకు వేరువేరు ప్రదేశాలకు ప్రయాణం చాలా కష్టంగా అనిపించింది. ఇక చేసేది లేక ఆ వర్క్ షాప్ను కూడా క్లోజ్ చేసేసింది. మనసంతా ఒకటే ఆలోచనలు, భవిష్యత్తులోకి ఎలా ప్రయాణం చేయాలి, డబ్బును ఎలా సంపాదించాలి, తన స్వశక్తితో ఎలా ఎదగాలి అని. ఇదే ఆలోచనలతో నిద్రపట్టని రాత్రులు ఎన్నో గడిపింది. ఇంతలో తండ్రి మరణం. ఈ సంఘటన సుజాత గారిని ఇంకా కుంగదీసింది. అప్పటి వరకు తండ్రి చేదోడు వాదోడుగా ఉండేవాడు. కానీ ఇప్పుడు దిక్చూచి లేని నావల నడి సముద్రంలో సుజాత గారి ప్రయాణం. ఎటు వెళ్ళాలి, ఏ ఒడ్డు చేరుకోవాలి, ఈ జీవితం అంతా అంధకారమే అని కుమిలిపోయింది. ఇదే సమయంలో కటిక చీకటిలోకి సన్నని వెలుగుల సుజాత గారి స్నేహితుడొకరు స్టాక్ మార్కెట్ గురించి, అది అయితే ఇంట్లోనే కూర్చొని ఆదాయాన్ని పొందవచ్చు అని, ఒక ఉద్యోగస్తునిలాగే ట్రేడింగ్ చేస్తూ జీవించవచ్చని, అయితే దాని గురించిన అవగాహన, టెక్నికల్ నాలెడ్జ్ చాలా అవసరమని చెప్పాడు. అప్పటి వరకు స్టాక్ మార్కెట్ గురించి తెలియని సుజాత గారు స్టాక్ మార్కెట్ గురించి ఎంక్వైరీ చేయడం, ఈ టెక్నికల్ నాలెడ్జ్ ఇచ్చే మంచి ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడ ఉన్నాయో తెలుసుకుని మొదటిసారిగా అమీర్పేటలోని ఒక ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యి ఆరు నెలలు కష్టపడ్డారు. అక్కడ నేర్చుకున్న తర్వాత ట్రేడింగ్ స్టార్ట్ చేస్తే మొదట్లో అన్నీ నష్టాలే. కానీ తనకు స్టాక్ మార్కెట్ అంటే ఇంట్రెస్ట్ మాత్రం పెరిగింది. అంతేకాదు, చార్ట్స్ పై స్వతంత్రంగా అవగాహన కల్పించుకోవాలి, లైవ్లో ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా ముఖ్యం అని అర్థం చేసుకుంది. ఇక మెల్లగా స్టాక్స్ చార్ట్స్ పై అవగాహన పెంచుకుని లాభాలు స్వీకరించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత క్వాంటిటీ ఆఫ్ షేర్స్ ను పెంచుకుంటూ లాభాలను స్టేబుల్ గా పెంచుకోవడం జరిగిన తర్వాత ఆప్షన్స్ పై కాన్సన్ట్రేషన్ చేసింది. ఆప్షన్ లో కూడా మొదట్లో టైం డికే వల్ల నష్టాలు రావడంతో ఆప్షన్ బయ్యింగ్ కంటే ఆప్షన్ సెల్లింగ్ వైపు ట్రేడ్ చేస్తూ రెండు మూడు స్ట్రాటజీస్ ని బిల్డప్ చేసుకుని ఇక వెనుదిరిగి చూడలేదు. ఇప్పుడు నెలకు కనీసం ఐదు లక్షల రూపాయల లాభాన్ని క్రమం తప్పకుండా తీస్తూ మరే వ్యాపారము ఇంతటి లాభాన్ని తీసుకురాలేదని నిరూపించుకుంది. ఈ విజయంతో సుజాత గారిలో మానసిక స్థైర్యం విపరీతంగా పెరగడంతో శని ఆదివారాల్లో సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలని నిర్ణయించుకుంది. కొన్ని సోషల్ సర్వీసెస్ సంస్థలకు ఇతోధికంగా సహాయం చేస్తూ మరీ ముఖ్యంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ స్పీకర్గా ఎంతో మందికి ఇన్స్పిరేషన్ కలిగిస్తూ అనేక అవార్డులు, రివార్డులు కూడా పొందింది. ఇలా సుజాత గారు అకుంఠిత దీక్షతో స్టాక్ మార్కెట్లో రాణిస్తూ అప్రతిహతంగా విజయాలు సాధిస్తూనే ఉంది. సో డియర్ ఫ్రెండ్స్, సుజాత గారి జీవితం నిజంగా ఒక ఇన్స్పిరేషన్. జీవితంపై ఆశలు వదులుకున్న వ్యక్తి ఒక దీక్షతో స్టాక్ మార్కెట్లో విజయకేతనం ఎగురవేస్తే అన్నీ సక్రంగా ఉన్న మనం ఎందుకు సక్సెస్ కాలేము? ఫస్ట్, ఫేక్ ట్రైనర్స్ మాటలు నమ్మి మోసపోకండి. మీకు కావలసినంత స్టాక్ మార్కెట్ సబ్జెక్టు యూట్యూబ్లో దొరుకుతుంది. స్టడీ చేయండి, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోండి, విజయం మీదే. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.